స్టార్ హీరోల సినిమాలకు లీకుల బెడద ఎక్కువగా ఉంటుంది. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఏదో ఒక ఫోటో లేదా వీడియో లీక్ అవుతూనే ఉంది. మేకర్స్ ఫ్యాన్స్ ను సర్ప్రైజ్ చేద్దామనుకుంటే కానీ కొంతమంది దాన్ని చెడగొట్టడానికి ఇలా ఫోటోలు, వీడియోలు లీక్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. తాజాగా VIJAY DEVARAKONDA సినిమా నుంచి కూడా ఓ లీక్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అర్జున్ రెడ్డి, గీతా గోవిందం సినిమాల తర్వాత ఆ రేంజ్లో హిట్ అందుకోలేకపోతున్నాడు విజయ్. దాంతో ఇప్పుడు ఎలాగైనా హిట్ కొట్టాలని కసితో పనిచేస్తున్నాడు. ఈ మధ్యకాలంలో విజయ్ నటించిన లైగర్, ఖుషి, ఫ్యామిలీ స్టార్ సినిమాలు ఆశించిన స్థాయిలో అభిమానులను ఆకట్టుకోలేకపోయాయి. ఇక ఇప్పుడు వరుసగా మూడు సినిమాలను లైనప్ చేశాడు విజయ్. ఇటీవలే విజయ్ పుట్టినరోజున ఈ సినిమాలను అనౌన్స్ చేశారు. వీటిలో జెర్సీ డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరితో ఓ సినిమా చేస్తున్నాడు. విజయ్ కెరియర్లో ఈ సినిమా పన్నెండవ మూవీ. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. గతంలో ఈ సినిమా నుంచి ఓ ప్రీ లుక్ పోస్టర్ను రిలీజ్ చేశారు మేకర్స్. ఇక ఇప్పుడు ఈ సినిమా షూటింగ్ శ్రీలంకలో జరుగుతుంది. అక్కడి బీచ్ లొకేషన్లో జరుగుతోన్న షూట్ నుంచి ఓ ఫోటో లీక్ అయింది. ఈ ఫోటో ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఈ ఫోటోలో విజయ్ చాలా డిఫరెంట్ గా కనిపిస్తున్నాడు. అయితే ఈ మూవీ షూట్ నుంచి ఫోటో లీక్ అవ్వడంతో మేకర్స్ అప్రమత్తమయ్యారు. సోషల్ మీడియా వేదికగా మూవీ మేకర్స్ తో పాటు విజయ్ కూడా ఓ పోస్ట్ షేర్ చేశారు. డియర్ రౌడీ ఫ్యాన్స్, మీకోసం మంచి సినిమాను తీసుకురాబోతున్నాం. దీనికోసం వీడీ ట్వెల్వ్ కూడా చాలా కష్టపడుతోంది. ఇప్పటికే అరవై శాతం షూటింగ్ పూర్తి చేశాం. ప్రస్తుతం శ్రీలంకలో ఉన్నాం. త్వరలోనే ఫస్ట్ లుక్ రిలీజ్ చేస్తామంటూ పోస్ట్ చేశారు. అలాగే విజయ్ కూడా ఓ పోస్ట్ షేర్ చేశాడు. ఆ లీక్ అయిన ఫోటో షేర్ చేయొద్దు ప్లీజ్, త్వరలోనే బిగ్ సర్ప్రైజ్ ఇస్తా అంటూ రాసుకొచ్చాడు విజయ్.